హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం ఫిబ్రవరికి సంబంధించి ధరలు అనేవి ఏ విధంగా ఉండొచ్చు అనే విషయాలనైతే ఈ వీడియోలో మనం కాసేపు మాట్లాడుకుందామండి. దానికంటే ముందు కొన్ని కొన్ని విషయాల్ని జోడించి చెబుతూ ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా ధరలు అనేవి పెరుగుతాయా లేదంటే తగ్గుతాయా లేదంటే నిలకడగానే కొనసాగుతాయా అనే విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్రస్తుతానికి వచ్చేసి థర్టీ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు ఫిబ్రవరి నెలకు సంబంధించి ధరలు అనేవి ఏ విధంగా ఉంటాయంటే, జనవరి నెలలో కనుక చూసుకుంటే దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు ఈ లోపు మాత్రమే కొనసాగాయండి ధరలు అనేవి ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు కూడా జనవరి నెలలో. ఇంకా తర్వాత కనుక ఒక ఐదు రో ఐదు రోజుల నుంచి కనుక చూసుకుంటే నాలుగు వందలు దాటింది, ఐదు వందలు కూడా దాటింది, ఐదు వందల యాభై కూడా దాటేసిందండి. ఆరు వందలనైతే టచ్ అవ్వలేదు కానీ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసింది ఆరు వందల దగ్గరికి టాప్ రేట్ అయితే జనవరి నెలలో. అది కూడా ఈ ఐదారు రోజుల్లో మాత్రమే జరిగిందండి. అంతకుముందు అయితే చాలా తక్కువగా ఉండేది. సో దీని ప్రకారం చూసుకుంటే మరోపక్క దిగుమతులు కూడా మాట్లాడుకోవాలండి. దిగుమతులను కూడా లెక్కలోకి తీసుకోవాలి. జనవరి నెలలో దిగుమతులు కనుక ఒకసారి మనం చూసుకుంటే కనుక జనవరి నెలలో కొంచెం తగ్గుతూనే వచ్చాయండి. డిసెంబర్ నెలతో పోలిస్తే జనవరి నెలలో చాలా వరకు తగ్గుతూనే వచ్చాయి కాయ అనేది. జనవరి నెల మొత్తం కనుక చూసుకుంటే యావరేజ్గా అయితే చాలా చాలా తక్కువనే చెప్పాలి. గత వారం రోజుల నుంచి కనుక చూసుకుంటే మరింత తక్కువ అని చెప్పాలండి. కనీసం ఒక యావరేజ్గా నాలుగు నుంచి ఐదు వేల మధ్యనే వస్తుంది స్టాక్ అంతా కూడా. ముప్పై కేజీల బాక్స్ ఉంటుంది మదనపల్లెలో. సో యావరేజ్గా చూసుకుంటే ఒక ఐదు వేల వరకు మాత్రమే వస్తుందండి. సో ఈ విధంగా ఉందండి. దిగుమతి అయితే చాలా తగ్గుతూ వస్తుంది. ఫిబ్రవరి నెలలో ఇదే దిగుమతి కొనసాగుతుందో లేదో మరి తెలీదు. ఇంకా ఏమన్నా పెరుగుతుందా లేదంటే తగ్గుతుందా, దీన్ని బట్టి కూడా ఫిబ్రవరి నెలలో ధరలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం కొంచెం దృష్టిలో పెట్టుకొని చెప్పాలి. సో వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పాలి అంటే ఫిబ్రవరి నెలలో ధరలు అనేవి ఒక ఆరు ఏడు వందల వరకు వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పొచ్చండి. నేను నిన్న వీడియోలో చెప్పాను, ఆరు ఏడు వందల వరకు ఫిబ్రవరిలో ఒక నిలకడ కనుక ఉండగలిగితే ఆ తర్వాత పెరిగే అవకాశాలు ఉంటాయి అనేసి. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో ఫిబ్రవరి నెల గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫిబ్రవరి నెలలో ధరలు అనేవి ఓ ఐదు వందల పైన నిలకడగా ఒక ఐదు ఆరు రోజుల వరకు, ఒక వారం రోజులు కొనసాగాయి అంటే ఫిబ్రవరి నెలలో ఏడు వందల వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే దిగుమతి కూడా చాలా తగ్గుతూ వస్తుంది కాబట్టి మనకి ఈ ధరలు అనేవి ఒక ఆరు వందల నుంచి ఏడు వందల వరకు ఫిబ్రవరి నెలలో చూడొచ్చు అని అయితే నేనైతే అంచనా వేయడం జరుగుతుంది. మరి చూడాలి ఏం రేట్లు ఉంటాయి, ఏం ఎట్లా అనేసి. ఓకే ఓకే అండి, ఇంతవరకు ఈ వీడియోని మీరు చూస్తున్నారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా లైక్ కొట్టని వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. చాలా అంటే చాలా తక్కువ వ్యూసే వస్తున్నాయి కాబట్టి మీరంతా మన ఛానల్కి సపోర్ట్గా ఉండాలి. మదనపల్లికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు అందివ్వడం జరుగుతుందండి. పొద్దున్నే కానీ సాయంత్రం కానీ వేలంపాట వీడియోలు కానీ అలాగే మొత్తం అన్నీ కూడా మీకు లైవ్ వీడియోస్ ద్వారానే మీకు అందివ్వడం జరుగుతుందండి. ఒక మొలకల చెరువుకు సంబంధించి వీడియో తప్పితే మదనపల్లికి సంబంధించి ప్రతి వీడియో కూడా మీకు లైవ్ ద్వారానే అందివ్వడం జరుగుతుందండి. ఓకే అండి, ఇంకా కొంచెం కిందకి వెళ్దాం. మదనపల్లెలో టమాటా రేట్లు అనేవి ప్రస్తుతానికి ఐదు వందల పైన అయితే నడుస్తున్నాయండి టాప్ రేట్లు. ఇవాళ కూడా ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పడింది టాపు. అలాగే మరో మండీలో ఐదు వందలు అయితే పడింది. సో ఈ విధంగా అయితే టాప్ అయితే నిలకడగానే కొనసాగుతోంది ఐదు వందల దగ్గర. మరి చూడాలండి, ఫిబ్రవరి నెలలో మరో రెండు వందలు వరకు పెరిగే అవకాశాలు ఉంటాయి అనేసి అయితే నేనైతే అంచనా వేస్తున్నానండి. ఇదే కరెక్ట్ అవ్వచ్చు అని అయితే నేను చెప్పడం లేదు. రైతులంతా కూడా ఇది గమనించాలి. అదంతా కూడా వాతావరణ పరిస్థితులు, అనుకూలత, అలాగే దిగుమతి, డిమాండు, వీటిని బట్టి కూడా మనకి ధరలు అనేవి పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటాయండి. నేను చెప్పేదే కరెక్ట్ అవుతుంది అని అయితే నేను చెప్పడం లేదు. నా అంచనా అంతే అండి. మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, ఇది నా అంచనా మాత్రమే. ఇది తప్పు అవ్వచ్చు, ఒప్పు కూడా అవ్వచ్చు అండి. నేను ముందే అయితే చెప్పలేను.
నిన్న నెలలో వచ్చినటువంటి దిగుమతులు, ధరలు, అలాగే ముందు ముందు ప్లాంటేషన్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బేరీజ్ వేసుకొని బయట రాష్ట్రాల్లో కూడా కాయ అనేది ఎంత ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఫిబ్రవరి నెలలో ధరలు ఎలా ఉండొచ్చు అనే విషయాన్ని అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఇంకా మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే ఈ వీడియో గురించి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి, మీరు కాల్ చేసి అడగచ్చు. అలాగే నాకు మన ఛానల్కి మీ సపోర్ట్ చూపించాలి అనుకునే వాళ్ళు తప్పకుండా సూపర్ చాట్, సూపర్ స్టిక్కర్స్ ఇటువంటి వస్తూ ఉంటా ఉంటాయండి. వాటి ద్వారా మీరు మన ఛానల్కి నాకు సపోర్ట్ అందివ్వచ్చు. ఓకే, జాయిన్ బటన్ కూడా వచ్చిందండి, జాయిన్ అయ్యి కూడా మీరు సపోర్ట్ను అందివ్వచ్చు మన ఛానల్ ద్వారా. ఓకే, ఇంకా ఈ వీడియోనైతే ఇంకా స్టాప్ చేస్తున్నానండి. ఫిబ్రవరి నెలలో ధరలు అనేవి ఒక ఏడు వందల వరకు అయితే నేను అంచనా వేయగలుగుతున్నానండి. ఇంకా అంతకు మించి పెరిగాయంటే నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. చూద్దాం మరి ఫిబ్రవరి నెల అయిపోయేలోపు ఏం రేటు టాప్ పడుతుందో ఏమి ఎట్లా అనేసి. ఓకే, ఇంకా జనవరి నెలకు సంబంధించి నిన్న ఒక వీడియో చేశాను, ఏమేమి జరిగాయి ఏమి ఎట్లా అనేసి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా రేట్ అనేది ఏమాత్రం ఉండొచ్చు అనేది కూడా ఒక గెస్గా అయితే చెప్పడం జరిగిందండి. ఆ వీడియో చూడకుండా ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. Thank you అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. బాయ్.